అకాడమిక్గా మంచి పర్ఫార్మెన్స్ తీసుకొచ్చేటటువంటి స్టూడెంట్స్ని కనుక మనం గమనించి చూసినట్లయితే రెండు లక్షణాలు బాగా కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే గ్రోత్ మైండ్ సెట్ను కలిగి ఉండడం. గ్రోత్ మైండ్ సెట్ అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మనకు సక్సెస్ అన్నా ఎదురు కావచ్చు, ఫెయిల్యూర్ అన్నా ఎదురు కావచ్చు. అయితే మనం సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా దానికి కారణం ఏం చెప్తున్నాము అనేటటువంటిది ఇంపార్టెంట్. గ్రోత్ మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే సక్సెస్కు లేదా ఫెయిల్యూర్కు కారణం అనేటటువంటిది తమ ఎఫర్ట్లో ఎక్కడుందో వెతికేటటువంటి ప్రయత్నం చేస్తారన్నట్టు. అదే గ్రోత్ మైండ్ సెట్ లేనటువంటి స్టూడెంట్స్ ఏం చేస్తారంటే తమ సక్సెస్కు లేదా ఫెయిల్యూర్కు కారణము తన అబిలిటీలో వెతికేటటువంటి ప్రయత్నం చేస్తారు, తమ ఇంటెలిజెన్స్లో వెతికేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే స్టడీస్లో బాగా సక్సెస్ అయినప్పుడు తమ సక్సెస్కు కారణం ఇంటెలిజెన్స్ అని అనుకున్నారు అనుకోండి స్టూడెంట్స్, ఫెయిల్యూర్ అయినప్పుడు కూడా ఏమనిపిస్తుంది అంటే ఇంటెలిజెన్స్ సరిగా లేకపోవడం వల్లనే ఫెయిల్యూర్ అయిన మన ఫీలింగ్ జనరేట్ కావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. అట్లా కాకుండా తమ సక్సెస్కు లేదా ఫెయిల్యూర్కు తమ ఎఫర్ట్ను కారణంగా చూసినాం అనుకోండి, అంటే కష్టపడి పని చేయడము, ఒక పద్ధతి మీద వర్క్ చేయడము అనేటటువంటి దానివల్లనే మనము సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ పొందగలుగుతాం అనే దృష్టితోనే చూసినాం అనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుందంటే సక్సెస్ అయినప్పుడు ఎఫర్ట్కు కారణం అని చెప్పేసి మనం భావిస్తాం, ఫెయిల్యూర్ అయినప్పుడు కూడా ఎఫర్ట్ సరిగా లేకపోవడం వల్ల మనం ఫెయిల్యూర్ అయినాము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటే మన ఎఫర్ట్లో ఏవైనా లోటుపాట్లు కనుక ఉన్నట్లయితే, ఏవైనా డ్రాబ్యాక్స్ కనుక ఉన్నట్లయితే వాటిని సరి చేసుకొని ఇంకొంత బెటర్ ఎఫర్ట్తోనే మనం కనుక ప్రయత్నం చేసినట్లయితే ఈ ఫెయిల్యూర్ నుంచి బయటపడి సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. సో ఈ రకంగా స్టూడెంట్స్ చిన్నప్పటి నుంచే ఒక గ్రోత్ మైండ్ సెట్ను కనుక డెవలప్ చేసుకున్నట్లయితే పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా ఎక్కడైనా జీవితం లోపల మనకు ఫెయిల్యూర్స్ ఎదురైనప్పటికి కూడా ఎక్కువ డిస్కరేజ్ కాకుండా సక్సెస్ కావడానికి మళ్ళీ ఒక కొత్త ప్రణాళికతోన, ఒక న్యూ ప్లాన్తోన, న్యూ ఎఫర్ట్తోన ముందుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ రకమైనటువంటి మైండ్ సెట్ ఫామ్ అవుతుంది స్టూడెంట్స్ లోపల. ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్టు. చిన్నప్పటి నుంచే గ్రోత్ మైండ్ సెట్ను డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే లేబులింగ్ అనేటటువంటిది మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది. లేబులింగ్ అంటే దాని అర్థం ఏంటంటే ఒకానొక స్టూడెంట్ను చాలా లేజీ స్టూడెంట్ అని లేబుల్ చేసినాం అనుకోండి, సైకాలజీలో జరిగిన పరిశోధనల ప్రకారం ఏం జరుగుతుందంటే రిపీటెడ్గా ఒక స్టూడెంట్ను మనం లేజీ లేజీ అన్నాం అనుకోండి, ఆ స్టూడెంట్ అట్లానే లేజీ స్టూడెంట్గా తయారు కావడానికి అవకాశాలు ఉంటాయి అన్నట్టు. ఇతరులు లేబుల్ చేయడం కాకుండా మనల్ని మనం లేబుల్ చేసుకునేటప్పుడు కూడా మనల్ని మంచి హార్డ్ వర్కర్గా, మంచి డిసిప్లిన్ కలిగినటువంటి పర్సన్గా ప్రొజెక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే, మనల్ని మనం లేబుల్ చేసుకునేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే అందుకు తగినటువంటి లక్షణాలు మన లోపల డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇందుకు విరుద్ధంగా నాలో ఇంటెలిజెన్స్ లెవెల్ తక్కువ ఉంది, లేకుంటే నేను హార్డ్ వర్క్ సరిగా చేయలేను, నేను దేన్ని సరిగా గుర్తుపెట్టుకోలేను, నేను సరిగా పర్ఫామ్ చేయలేను అని చెప్పేసి ఇట్లా నెగిటివ్ లేబులింగ్ చేసుకున్నారనుకోండి, దానికి తగ్గట్టుగా నెగిటివ్ రిజల్టే వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడే కానీ మనల్ని మనం లేబులింగ్ చేసుకున్నా, ఇతరులను లేబుల్ చేసినా పాజిటివ్గా లేబుల్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మనల్ని మనం ఒక హార్డ్ వర్కర్గా చూసుకోవాలి, మనల్ని మనం ఒక ఇంటెలిజెంట్ పర్సన్గా చూసుకోవాలి, మనల్ని మనం ఒక మంచి పర్సనాలిటీ కలిగినటువంటి పర్సన్గా చూసుకోవాలి. ఇతరులను కూడా అదే రకంగా పాజిటివ్గా లేబుల్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈ రకంగా పాజిటివ్గా లేబుల్ చేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే పాజిటివ్ క్యారెక్టరిస్టిక్స్ అనేటటువంటివి డెవలప్ అవుతాయి మనకు. తర్వాత లైఫ్లో కానీ స్టడీస్లో కానీ ఎక్కడైనా మనం బాగా సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మనం ఏదైనా గోల్ పెట్టుకునేటప్పుడు ఈ గ్రోత్ మైండ్ సెట్ను కలిగి ఉండడము, పాజిటివ్ లేబులింగ్ కోసం ప్రయత్నించడమే కాకుండా గోల్స్ అనేటటువంటివి మన రీచ్లో ఉండేటట్లుగా చూసుకోవాలి. అంటే మనకున్నటువంటి ప్రజెంట్ కెపాసిటీ ఏంటి, ప్రజెంట్ అబిలిటీ ఏంటి అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టుగా అచీవబుల్ గోల్స్ ఉండేటట్లుగా చూడాలి. రిపీటెడ్గా అన్అచీవబుల్ గోల్స్ కనుక మనం పెట్టుకున్నట్లయితే, రిపీటెడ్ ఫెయిల్యూర్స్ కనుక ఎదురైనట్లయితే ఎక్కువ డిస్కరేజ్ కావడానికి అవకాశం ఉంటుంది. మనం అంటే మన శక్తి సామర్థ్యాలకు తగ్గట్లుగా గోల్ను పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మనల్ని మనము బాగా అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మనలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏంటి, మనలో ఉన్నటువంటి వీక్నెసెస్ ఏంటి, మనలో ఉండేటటువంటి డ్రాబ్యాక్స్ ఏంటి, ఈ డ్రాబ్యాక్స్ నుంచి లేకుంటే వీక్నెసెస్ నుంచి మనం ఎట్లా బయటపడతాం, మనకున్నటువంటి స్ట్రెంగ్త్స్ను మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలి, ఈ రకంగా ఆలోచన చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే ప్రతి స్టూడెంటు ఈ రోజు కంటే రేపు ఒక బెటర్ వర్షన్గా తయారు కావచ్చు అన్నట్టు. ఇప్పుడు మనం రకరకాల ప్రొడక్ట్స్ కనుక చూసినట్లయితే ఒక టీవీ కావచ్చు, ఒక మొబైల్ ఫోన్ కావచ్చు, ఏదైనా ఒక కార్ కావచ్చు, రిపీటెడ్గా బెటర్ వర్షన్స్ వస్తుంటాయి మనకు. అంటే ఒక మోడల్ వచ్చిన తర్వాత విత్ ఇన్ 2-3 ఇయర్స్ లోపల మళ్ళీ ఒక కొత్త మోడల్ వస్తుంది మనకు అన్నట్టు. ఒక ప్రొడక్ట్ విషయంలోనే కాదు, మన విషయంలో కూడా మనము ఒక కొత్త బెటర్ వర్షన్గా మనం తయారు కావడానికి, ఒక కొత్త మోడల్గా తయారు కావడానికి ప్రయత్నం చేయొచ్చు మనం ఎప్పుడైనప్పటికి కూడా. అంటే మనల్ని మనము సరిగ్గా అర్థం చేసుకొని, మనల్ని మనం విశ్లేషించుకొని ఈ రోజు కంటే కూడా రేపు మనం ఒక బెటర్ పర్సన్గా ఎదగడానికి కనుక ప్రయత్నం చేస్తే మనలో ఒక కొత్త మనిషి ప్రతిరోజు తయారు కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనల్ని మనం మెరుగులద్దుకోవడానికి అవకాశం ఉంటుంది, ఒక బెటర్ వర్షన్గా మనం తయారు కావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ 2-3 విషయాలు కనుక దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ ప్రయత్నం చేసినట్లయితే కనుక అకాడమిక్స్ లోపల బాగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇదే లక్షణాలు రేపటి రోజున భవిష్యత్తులో ఏ రంగంలో ప్రవేశించినప్పటికి కూడా ఆ రంగంలో మంచి విజయాలు సాధించడానికి ఒక మంచి ఫౌండేషన్ ఇస్తాయనడం లోపల సందేహం లేదు. కాబట్టి ఇలాంటి లక్షణాలను స్టూడెంట్స్ డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి.